సమస్త ముధోల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి అయ్యప్ప స్వాములకందరికీ స్వామి శరణమయ్యప్ప. ఈ నెల 10వ డేట్ రోజు బైంసా మండలంలోని మాంజ్రీ గ్రామంలో అంగరంగ వైభవంగా మన అయ్యప్ప పడిపూజ సన్నిధాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. కాబట్టి తమలందరూ ముధోల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి అయ్యప్ప స్వాములు, భక్తులు పెద్ద మొత్తంలో ఈ పడిపూజ కార్యక్రమంలో పాల్గొని మా కన్యాస్వామి బాలాజీ ఇబిత్కర్ గారికి ఆశీర్వదించాల్సిందిగా కోరుతూ, అదేవిధంగా నేను మీ గురుస్వామి మాంజ్రీ ఆనందరావు.
శరణం స్వామి శరణమయ్యప్ప. మాంజ్రీ గ్రామంలో ఆనంద్ స్వామి యొక్క కుమారుడు బాలాజీ కన్యస్వామి యొక్క పడిపూజ ఉన్న స్వామి 10వ తారీఖు బుధవారం నాడు మధ్యాహ్నం అంటే 10 గంటలకు పూజ కార్యక్రమం స్టార్ట్ అయ్యి మధ్యాహ్నం 1 గంటకు పూజ అయిపోతుంది స్వామి. తదనంతరము భిక్ష ఉంటుంది కనుక స్వాములందరూ సకాలంలో వచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మనసారా కోరుకుంటున్నాం. స్వామి శరణం, స్వామి శరణం.
అయ్యప్ప అన్నపూర్ణ క్షేత్రం ఆలయ గురుస్వామి అయినటువంటి మంత్రి సాయత్ గురుస్వామి ఆధ్వర్యంలో ఈ పడిపూజ జరుగును కాబట్టి స్వాములందరూ వచ్చి కన్యాస్వామిని ఆశీర్వదించాలని కోరుచున్నాం. స్వామి శరణమయ్యప్ప.